చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇలా రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద రెడ్ బుక్ పరిపాలన సాగిస్తా ఉన్నారు ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు ప్రజల్లో ఏదైనా కూడా మంచి పేరు తెచ్చుకుని రాజకీయాలు చేయడం నేర్చుకోండి మీరు సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయడం లేదు అని చెప్పి ఈరోజు ప్రజలు గట్టిగా నిలదీస్తా ఉన్నారు సూపర్ సెవెన్ హామీలను ఎందుకు అమలు చేయడం లేదు అని ప్రజలు మిమ్మల్ని గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నారు ఇలాంటి ప్రశ్నించే సమయంలో ప్రజల గొంతు వినపడకూడదు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన మీరు సాగిస్తూ వైఎస్ఆర్ సంబంధించిన వాళ్ళు లేదా మీ మీ సూపర్ సిక్స్ ను మీ సూపర్ సెవెన్ను ను ఎందుకు అమలు చేయడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్న ప్రజలను మీరు దయా దాక్షణ్యం లేకుండా ఈ రకంగా ప్రతి చోట కూడా పోలీసులను ఉపయోగించుకుంటూ ఎమ్మెల్యేలందరినీ కూడా హింసను ప్రోత్సహించండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఉసకొలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చేస్తూ ఉన్న ఈ దౌర్జన్య కాండ త్వరలోనే ప్రజలు చూస్తూ ఉన్నారు దేవుడు చూస్తూ ఉన్నాడు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితి త్వరలోనే వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా మందలిస్తూ చెప్తా ఉన్నా అదే మాదిరిగా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా ఇంకో చెప్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా పోలీసులు ఎవరైతే పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ గోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి అధికారికి కూడా చెప్తా ఉన్నాలు మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ ఇప్పటికైనా చెప్తా ఉన్నా ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు అమ్మను దోషులకనిని పెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా విషం వెర్గొట్టు అప్పటికి లేదు అంటే ఎలికాపర్ని ఏమైనా పాలు మేము? అంటే ఆయన మాట్లాడేది చిన్న పిల్లోడా పెద్దోడా సీఎం మాజీనా అర్థం కావట్లేదు ఆయన ఆయన ఒక పులవేందల ఎమ్మెల్యే ఆయన. అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఎస్ఐ ఒక నాలుగు కానిస్టేబుల్ ఒక సిఐ ఉంటే చాలు ఇంతమంది మా వాళ్ళు కూడా మా డిపార్ట్మెంట్ కూడా అతి ఉత్సాహంగా ఇద్దరు ఎస్పీ ముగ్గురు ఎస్పీలని డిఎస్పీలు సిఐలు అక్కడ చిత్తూరు జిల్లా అక్కడ మన కర్నూలు జిల్లా అనంతపురం జిల్లా మొత్తం పోలీసు వెంట తెచ్చి ఒక ఎమ్మెల్యేకి మనం మేము వెళ్తుంటామండి ప్రోగ్రామ్లకు అంత ఇస్తారా మాకు బందోబస్తు ఒక డిఎస్పీ ఒక ఎస్ఐ ఒక సిఏ కానిస్టేబుల్ ఉంటే కూడా ఈరోజు ఆ ప్రోగ్రాం అయిపోయింది ఇది అతి ఉత్సాహంతో మా పోలీసులు కూడా అతి ఉత్సాహంతో రెడ్ కార్పెట్ వేసి వాళ్ళు ఆహ్వానించారు పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళని ఎవరిని కూడా అడ్డుకోలేదు ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళు అడ్డుకోకుండా వచ్చినారు అడ్డుకో అంటే అంతమంది ఎవరు కూడా రారు అనవసరంగా వాళ్ళు టీవీ వాళ్ళ ఛానళ్ళు ఉంటాయి కొన్ని ఆ ఛానళ్ళు సాట్ చేయవాళ్ళు అయితే మండలానికి ఓరు వచ్చినట్లున్నారు ప్రతి ఒక్క వీధుల్లోనూ పెడుతున్నారు అడ్డుకున్నారు ఎక్కడ అడ్డుకున్నారయ్యా మీ సాక్షి వాళ్ళు ఎవరైతే ఫ్రెష్ వాళ్ళు ఉన్నారో దమ్ముల మీద చేసుకొని మీరు చెప్పగలరా జగన్ రెడ్డికి పోలీసులు అడ్డుకున్నారని పోలీసులు అడ్డుకున్నాను అది జనాలు రాక ఆ రకంగా కూడా చెప్పుకున్నారు రెండోది వచ్చేసి హెలికాప్టర్ ఏదో అర్థం చేయనున్నారు ఎవరు తెలుసు అది ఇంకా దాంట్లోకి ఎక్కినక్క పరిటాల వాళ్ళు దాన్ని పగలగొట్టినాడని ఆ తోపు చెప్పలేదు ఇంకా అది కూడాను ఏదో పైనంటి రాయిసిరిందా అమ్మా దానికి పోయిందని నీకు తెలియదు హెలికాప్టర్ ఎట్లా ఉందనేది అదే పనిగా నువ్వు రోడ్డు మీద పోవాల బై రోడ్ ఇట్లని జనాలందరికీ ఇట్లా చేతులుపుకుంటూ పోవాలన్న ఆలోచనతోనే హెలికాప్టర్ చూపిస్తూ ఆయన ఈ విధంగా రోడ్ మ్యాప్ పోయినాడు కానీ పోలీసులు దీంట్లో పోలీసులకి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తా పోలీసులని అదే చూడాలని ఎందుకంటే ఈరోజు జగన్ రెడ్డి వస్తున్నాడు పులివిందలు ఎమ్మెల్యే వస్తున్నారని పోలీసులు కూడా రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించినారు ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా దాదాపు డెబ్బై నాలుగేళ్ళ సంవత్సరాలు క్యాన్వసు ప్రచారాలకు ఏదైనా ప్రోగ్రాములు పోయినా లైట్లు ఆఫ్ చేసి నడిపించిన రోజులు కూడా మేము కళ్ళారా మాకు కళ్ళకు కట్టినట్లు ఉన్నాయి ఆ విధంగా మేము కూడా చేయకోకుండా జగన్ రెడ్డి వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ వేసి పోలీసులను ఎక్కడ ఇబ్బంది లేకోకుండా వచ్చిన వాళ్ళ కార్యకర్తలు కూడా పంపించమని చెప్పిన నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పోలీసు కూడా అదే విధంగా చేశారు మరి పోలీసుని ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థం అంటే నీ నీకు రెడ్ కార్పెట్ వేసిందానిక లేదంటే ఎక్కడ వాళ్ళు అక్కడ కట్ చేసి ఉంటే నీ దగ్గరకు ఒక పిల్లకుం కూడా నీ దగ్గరికి రాదు ఆ విధంగా చేసే శక్తి మా అన్న చంద్రబాబు నాయుడులో ఉంది మరి ఈరోజు పదే పదే పోలీసుని కూడా చేస్తున్నారు ఒక ఎస్ఐ ఉంది ఒక బీసీకి సంబంధించిన ఒక ఎస్ఐని ఆయన ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థం కాల ఆయన పదే పదే ఒక మాజీ సీఎం లెవెల్లో ఉండే వ్యక్తి ఒక బ్రోకర్ అంటాడు ఒక ఎస్ఐ వచ్చి మనం వీడియో కాల్లో అంటారు మన ఆ ఎస్ఐ కూడా ఎన్ని కష్టాలు పడుకొని చదువుకొని తల్లిదండ్రులు కూడా ఎంత కష్టాలు పెట్టి చదివిచ్చింటారు ఒక ఎస్ఐ అయితే ఎస్ఐది ఏముంటుందండి పై స్థాయి వాళ్ళు ఏం చెప్తే చేసేవాళ్ళు ఆ ఎస్ఐని ఏదో రకంగా ఆ తోపు చెప్పిన మాటలు నేని ఆ ఎస్ఐని ఏదో రకంగా సస్పెండ్ చేయించాల నీ గవర్నమెంట్లో ఉన్నాడు ఐదేళ్ళు ఆయన పక్కన పెట్టేశావు మళ్ళీ ఈ గవర్నమెంట్లో ఆయన కరెక్ట్గా జాబ్ చేస్తుంటే ఈ రకంగా మళ్ళీ వీడియో కాల్లో చే మనం ఒకరితో పలికిచ్చు నువ్వు ఒక అబద్ధం చెప్పేది కాదు వీడియో కాల్లో మాట్లాడించాడు ఎస్ఐ అని చెప్తున్నావు మరి ఒక్కరితో అయినా మీరు పలికిచ్చారా పలికిచ్చగలరా అనవసరంగా మీరు పోలీసుల మీద కూడా పోవడం అది తప్పు అని చెప్తున్నాం ఇప్పుడైనా జిల్లా ఎస్పీ గారు కూడా పదే పదే చెప్తున్నా జిల్లా ఎస్పీ గారికి మొన్న జరిగినప్పుడు పెనగొండలో అదే ఎస్ఐని డిఎస్పిని సీఐలంతా అంతా మాజీ ఎమ్మెల్యే తోపు ఇష్టానుసారం మాట్లాడినారు అమ్మల్ని అక్కల్ని తిట్టారు మన ఆ రోజే ఎస్పీ గారు స్పందించి పోలీసులను ఈ విధంగా అరిశారని సీరియస్నెస్ తీసుకొని సీరియస్గా ఏదైనా వార్నింగ్ ఇచ్చింటే ఈరోజు ఇంతవరకు వచ్చేది కాదని నేను ఎస్పీ గారికి కూడా చెప్తాను ఇప్పుడైనా తల్లి ఇప్పుడైనా మీరు మేల్కొని పోలీసు కూడా మీ ద్వారా మీ నుంచి మీరు పెద్దలైపోతున్నారు కింద ఉండేవాళ్ళు కింద స్థాయి వాళ్ళు ఎస్ఏఎల్ సిఎల్ కానిస్టేబుల్ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకు ఒక భరోసా ఇవ్వండి ఒక ధైర్యం ఇవ్వమని మన ఎస్పీ గారు కూడా నేను తెలియజేస్తున్నాను